ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవ జరుగుతుందని అందరికీ తెలుసు. కానీ ఎందుకు జరుగుతుంది చూద్దాం రండి. ఇరాన్ని ఇజ్రాయెల్ని జోగ్రఫికల్గా చూసుకుంటే ఇరాన్లో ఇజ్రాయెల్ వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఈ ఇజ్రాయెల్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటన్ వాళ్ళు స్థాపించారు. కాకపోతే అదే ప్లేస్లో పాలస్తీన్స్ ఉండేవారు. కాబట్టి ప్లేస్ మాది అంటే మాది అనే దాని మీద ఇజ్రాయెల్ ఇంకా పాలస్తీన్స్ గొడవ పడుతున్నారు. అలానే ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని డెవలప్ చేస్తుంది. ఆ న్యూక్లియర్ వెపన్స్ని పాలస్తీన్స్ వాళ్ళు తీసుకుంటే అదే ఇజ్రాయెల్ మీద దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇజ్రాయెల్కి చాలా ప్రమాదం. అందుకని ఇజ్రాయెల్కి అమెరికాకి ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని డెవలప్ చేయడం అనేది ఇష్టం లేదు. అందుకని ఇజ్రాయెల్ ఇరాన్లో ఉన్న న్యూక్లియర్ సైట్స్ మీద దాడి చేస్తుంది. ఇజ్రాయెల్కి సంబంధించిన మొసాద్ అనే ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఇరాన్ న్యూక్లియర్ బాంబ్స్ని డెవలప్ చేస్తుంది అని. ఆ న్యూక్లియర్ బాంబ్స్ని డెవలప్ చేయాలి అంటే ప్యూర్ యురేనియం కావాలి. రీసెంట్గా చూసుకుంటే అమెరికా ఇరాన్పై దాడి చేసింది. అవే కొన్ని ప్రాంతాలు, అవే ఇరాన్లో ఉన్న main nuclear sites Natanz, Fordow అనే ప్రాంతాలు. ఇంతకు ముందు కూడా ఇజ్రాయెల్ అమెరికాతో కలిసి ఇరాన్లో ఉన్న నటాంజ్ అనే ప్రాంతంపై దాడి చేసింది. ఇప్పటి వరకు ఇరాన్ ఈ న్యూక్లియర్ బాంబ్స్పై సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేసింది. అదే నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతే ఇంకా ఈ ఇరాన్ని ప్రపంచంలో ఆపేవాళ్ళు ఎవరూ ఉండరు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, ఇజ్రాయెల్ ఏదైతే ఇరాన్పై దాడి చేస్తుందో దాన్నే ఆపరేషన్ రైజింగ్ లయన్ అనే పేరు పెట్టింది. ఇజ్రాయెల్ రీసెంట్గా ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏంటి అంటే ఈ న్యూక్లియర్ బాంబ్స్ని డెవలప్ చేసే సైంటిస్ట్ ఎవరున్నారో టాప్ సిక్స్ సైంటిస్ట్లో ఫైవ్ మెంబర్స్ సైంటిస్ట్ని ఇజ్రాయెల్ వాళ్ళు చంపేశారు అని చెప్పి. ఈ దాడిలో ఇరాన్కి మెయిన్గా సపోర్ట్ చేసింది టర్కీ ఒకటే. ఒకవేళ ఈ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవ పెరిగితే స్ట్రెయిట్ ఆఫ్ హార్ముజ్ వాటి మధ్య ఉండడం వల్ల ఆయిల్ సప్లై అనేది చాలా తగ్గిపోద్ది. కాబట్టి మనకి రేట్స్ అనేవి చాలా పెరిగిపోతాయి, నిత్యావసరాల ధరలు కూడా చాలా పెరిగిపోతాయి. అలానే యునైటెడ్ నేషన్స్ వీటి మధ్య శాంతిని తీసుకొచ్చే ప్రయత్నం చాలా చేసింది, కానీ విఫలమైంది. మరి ఇప్పుడు ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధం పెరగనుందా తగ్గనుందా? వీటిలో ఎవరిది న్యాయం, ఎవరిది ధర్మం? మీ ఉద్దేశం ఏంటో కమెంట్స్లో షేర్ చేయండి.